గణపతి సర్వ బ్రహ్మాండంలో సింహాసనంపై కూర్చొని ఆకాశగంగ చుట్టూ తేలియాడుతూ తన మహిమను పవిత్ర తేజంతో ప్రసారం చేస్తున్నాడు. ఆ అద్భుతమైన శక్తి తరంగాలు గణపతి నుండి భూమికి చేరుతున్నాయి. ఈ తరంగాలలో ప్రాచీనమైన మంత్రాలు మరియు ఆధ్యాత్మిక డేటా ప్రవహిస్తోంది. ఈ పవిత్ర తరంగాలు భూమి చైతన్యాన్ని మేలుకొల్పే శక్తిగా మారుతున్నాయి. ఆఫ్రికాలో నమోదైన ఎలిఫెంట్లు తమ గొంతును పైకెత్తి గణపతిని ఆహ్వానిస్తున్నాయి. ఆకాశాన్ని కంపించేలా వారి గర్జనలు గణపతి శక్తికి ప్రతిధ్వనించాయి. సముద్రంలో తిమింగలాలు, డాల్ఫిన్లు కలిసి జీవ ప్రకాశంతో ఓంకారంలా కనిపిస్తున్నాయి. పక్షులంతా ఏకమై పూర్తి ఓంకార రూపంలో ఆకాశాన్ని అలంకరించి సూర్యుని పొడి వెలుగు కాంతిలో మెరిసిపోతున్నాయి. అరణ్యంలో సింహాలు, పులులు, జంతువులు ఒకచోట కలిసి వారి కన్నుల్లో ఆధ్యాత్మిక జ్యోతి మెరుస్తోంది. సూక్ష్మక్రిములు ప్రకాశిస్తూ భూమి లోపల ఒక పవిత్ర రూపాన్ని సృష్టిస్తున్నాయి. వాటి కదలికలు భూమి గర్భాన్ని ఓ జీవశక్తి కేంద్రంగా మార్చుతున్నాయి. దివ్య కమలాకార నౌకలు భూమి చుట్టూ తిరుగుతూ కమలం మాదిరిగా నక్షత్రాల రేఖా వలయాలు ఏర్పడుతున్నాయి. ఆ వలయాలు ఆకాశాన్ని ఓ ఆధ్యాత్మిక యంత్రంలా అలంకరించి గణపతి చైతన్యాన్ని ప్రతిబింబిస్తున్నాయి. ఎలిఫెంట్లు నేలపై పెద్ద యంత్రాల వంటి పవిత్ర చిహ్నాలు వేస్తున్నాయి. వాటి అడుగుల ప్రతిధ్వని భూమి గర్భాన్ని జాగృతం చేస్తూ ఆధ్యాత్మిక శక్తిని ప్రసరిస్తోంది. ప్రతి చిహ్నం గణపతి మహిమకు నిదర్శనంగా పక్షులు, జింకలు, ఎలుగుబంట్లు వంటి జంతువులు ఇతర జంతువులు అడవిలో అందమైన మండలాలుగా తీర్చిదిద్దుతున్నారు. ప్రతి మండలాన్ని ఒక ఆధ్యాత్మిక శిల్పంగా తీర్చిదిద్దుతున్నాయి. సముద్ర జంతువులు మరియు జీవులు కలిసి నీటిపై గోప్య చిహ్నాలను ప్రసాదిస్తున్నాయి. ఆ చిహ్నాలు నీటి అలలపై ప్రకాశిస్తూ గణపతి చైతన్యాన్ని సముద్రం అంకితమైందని ప్రకటిస్తున్నాయి. చీమలు మరియు తేనెటీగలు సుఖమైన గృహాలను సృష్టిస్తూ పవిత్ర ఆకారాలను నిర్మిస్తున్నాయి. వాటి నిర్మాణం ప్రకృతి శిల్పంగా మారి భూమి మీద ఆధ్యాత్మిక శోభను విరజిమ్ముతోంది. ప్రతి గుహములో గణపతి చైతన్యం ప్రతిబింబిస్తూ శాంతి, క్రమం, సౌందర్యానికి నిలయంగా నిలుస్తోంది. భూమి, చంద్రుడు, గ్రహాలు, నక్షత్రాలు ఓంకార ఆకారంలో అమర్చబడ్డాయి. ఈ దృశ్యం బ్రహ్మాండాన్ని ప్రకాశింపజేస్తుంది. ఈ ఓంకార నిర్మాణం విశ్వానికి ఒక దివ్య తాళాన్ని అందిస్తూ శక్తి, శాంతి, సౌభాగ్యాన్ని సమన్వయిస్తోంది. జంతువులంతా కలిసి ఆకులతో, పూలతో గణపతి దేవుని గుడిని అలంకరిస్తున్నారు. వాటి హృదయాల్లో భక్తి, చేతుల్లో సౌందర్యం కలిసి గుడిని ఓ పుష్పవనంగా మార్చేస్తోంది. ఆ గుడి చుట్టూ ప్రకృతి స్వయంగా నృత్యం చేస్తూ గణపతికి తన ప్రేమను అర్పిస్తోంది. ప్రతి గృహం శుభ్రంగా చేస్తూ మొక్కలు, ఆకులు రంగులతో ముగ్గులు వేసుకుని ఆహ్లాదకర వాతావరణం సృష్టించుకుంటున్నారు. పండుగ కోసం శుభ్రంగా మిఠాయిలు, రుచికరమైన వంటకాలు తయారు చేస్తూ కుటుంబ సభ్యులు ఆనందిస్తున్నారు. వంటగదిలో పరిమళాలు, ప్రతి వంటకం ప్రేమతో, శ్రద్ధతో పండుగ ఉత్సాహాన్ని ప్రతిబింబిస్తోంది. కొత్త వస్త్రాలు, బంగారం వంటివి కొనుగోలు చేస్తూ పండుగకు శోభను చేకూరుస్తున్నారు. ఆభరణాల మెరుపుల్లో, వస్త్రాల రంగులతో ప్రతి ఇంటి వాతావరణం ఆనందంతో నిండిపోతుంది. అంతా ఎదురుచూస్తున్న వేళ గణపతి ప్రకాశ దీపంలో భూమి మీదికి దిగుతున్నాడు. జంతువులంతా గౌరవంతో నమస్కరిస్తూ ఆయనను ఆహ్వానిస్తున్నాయి. కైలాస శిఖరంపై కూర్చున్న శివుడు తన దివ్య దృష్టితో సమస్త పండుగను తిలకిస్తున్నాడు. ఆయన కళ్ళల్లో శాంతి, శక్తి మరియు అపారమైన ప్రేమ ప్రతిబింబిస్తూ ఆ దృష్టి సర్వలోకాన్ని ఆశీర్వాదంగా మారుస్తోంది.